Hi friends, Group 1 Prelims సంబంధించి మనం లాస్ట్ వీడియోలో Part 4లో 10 ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూసాం కదా. మరి ఈరోజు దాని కంటిన్యూషన్ Part 5 ఉంటుంది, ఓకేనా? ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే, దేశవ్యాప్తంగా ఆధార్ కార్డుల నమోదులో తెలంగాణ ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ 2, మూడవ స్థానం. క్రింది వాటిలో ప్రభుత్వం అనుసరిస్తున్న బాలల సంరక్షణ నిధి మార్గదర్శకాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 4, పైవన్నీ. ఒక్కసారి పైనున్న ఆప్షన్స్ అన్నీ చూసినట్టయితే ఫస్ట్ వన్ వచ్చేసి తల్లిదండ్రులకు పిల్లల పెంపకంపై అవగాహన. సెకండ్ వన్ క్యాన్సర్ బాధిత బాలలకు తల్లిదండ్రులకు palliative care. Last one child friendly కోర్టులు, న్యాయ మండళ్ళు, సంరక్షణ కమిటీల ఏర్పాటు. ఇవన్నీ కూడా ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి బాలల సంరక్షణ నిధి మార్గదర్శకాలు, ఓకేనా? సో ఇక్కడ ఆన్సర్ ఏంటి మరి ఫైనల్గా? ఆప్షన్ 4, పైవన్నీ. భారతదేశంలో గల ప్రముఖ హైందవ క్షేత్రాలను దర్శించుకోలేని వారు ఏ క్షేత్రాన్ని సందర్శించుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ 4, సురేంద్రపురి. అయితే ఇక్కడ ఈ సురేంద్రపురి వచ్చేసి యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉంది. ఈ క్రింది వాటిలో సరికాని వాక్యాలను పేర్కొనండి. ఆన్సర్ ఆప్షన్ 2, ఏ మరియు డి. ఒక్కసారి ఈ సెంటెన్స్ చూసినట్టయితే ఫస్ట్ వన్ వచ్చేసి ఏ, శాసనాలలో మొట్టమొదటిసారిగా శాసనం వేయబడ్డ సంవత్సరము, మాసము మరియు తేదీలను ప్రస్తావించే సంప్రదాయం కాకతీయుల కాలంలో ప్రారంభమైంది. ఇక్కడ ఏమనిచ్చారు? అయితే ఈ శాసనాలు వేసినప్పుడు వాటి మీద అది వేయబడిన సంవత్సరము, మాసము మరియు తేదీలను ఈ మూడింటిని కూడా ప్రస్తావించే సంప్రదాయం ఈ పద్ధతి ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే ఇక్కడ కాకతీయుల కాలం అని ఇచ్చారు కదా, కానీ ఇది రాంగ్, ఎందుకంటే ఇక్ష్వాకుల కాలంలో ప్రారంభమైంది, ఓకేనా? శాసనాలు వేసినప్పుడు దాని మీద అది వేయబడ్డ సంవత్సరము, మాసము అంటే నెల అండి, తేదీ, ఈ మూడు కూడా శాసనం మీద ఎప్పుడు ఎవరి కాలంలో వేయడం స్టార్ట్ అయింది అంటే ఇక్ష్వాకులతోనే స్టార్ట్ అయింది, ఓకేనా? కానీ ఇక్కడ ఏమని ఇచ్చారు? కాకతీయులు అని ఇవ్వడం జరిగింది కాబట్టి ఇది రాంగ్ సెంటెన్స్. ఇక తర్వాత డి చూసినట్టయితే బాబి, రెమ్మణక, అనిక్కి, ఎహువుల, అడవి అనే తెలుగు పదాలు శాతవాహనుల కాలం నాటివి. ఇక్కడ ఏమని ఇచ్చారు? ఇక్కడ కొన్ని పదాలు ఇవ్వడం జరిగింది కదా, అయితే ఇవి శాతవాహుల కాలంలో వాడిన పదాలను ఇవ్వడం జరిగింది, కానీ ఇది రాంగ్, ఎందుకంటే ఇక్ష్వాకుల కాలం నాటివి. ఈ బాబి, రెమ్మణక, అనిక్కి, ఎహువుల, అడవి ఈ పదాలన్నీ కూడా ఇక్ష్వాకుల కాలం నాటివి. ఓకేనా? కానీ ఇక్కడ శాతవాహనులు అని ఇచ్చారు, ఇది రాంగ్. మనల్ని క్వశ్చన్లో అడిగింది కూడా సరికాని వాక్యాలే కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి మరి? ఆప్షన్ 2 ఏ మరియు డి. ఒక్కసారి కరెక్ట్ అయిన సెంటెన్స్ అవేంటివి అంటే బి మరియు సి. ఓకేనా? అవి కూడా ఒకసారి చూసినట్టయితే దక్షిణ భారతదేశంలో మొదటి సంస్కృత శాసనం వేయించిన వారు ఎహువుల శాంతమూలుడు. అయితే ఇక్కడ మొత్తం దక్షిణ భారతదేశంలోనే మొదటి సంస్కృత శాసనం వేయించింది ఎవరు అంటే ఇక్కడ ఎహువుల శాంతమూలుడు. ఇతను ఎవరు అంటే ఇక్ష్వాకుల వ్యక్తి. ఓకేనా? తర్వాత సి, రాజు యొక్క లక్షణాలు మరియు చక్రవర్తి ఏ విధంగా ఉంటాడో మొట్టమొదటిసారిగా మాంధాత శిల్పంలో చూపించబడింది. ఇది కూడా ఇక్ష్వాకుల కాలంలోనిది శిల్పం. ఓకేనా? అయితే రాజు యొక్క లక్షణాలు మరియు చక్రవర్తి ఏ విధంగా ఉండాలో తెలిపింది కూడా ఎక్కడ అంటే మాంధాత శిల్పం. ఇది కూడా ఎవరి కాలంలో అంటే ఇక్ష్వాకుల కాలంలో. ఓకేనా? అయితే ఇక్కడ ఇచ్చిన ఈ 4 సెంటెన్స్ కూడా మొత్తం ఇక్ష్వాకులకు సంబంధించినవే కాబట్టి ఇక్కడ ఒక సెంటెన్స్ ఏంటి, ఏ అనేది కాకతీయులు అని ఇవ్వడం జరిగింది, డి శాతవాహనులు అని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ 2 సెంటెన్స్ కూడా రాంగ్ సెంటెన్స్. కానీ ఇవన్నీ కూడా అంటే ఇక్కడ ఇచ్చింది మొత్తం ఇక్ష్వాకుల కాలం గురించే కాబట్టి ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ క్రింది వాటిలో ఇంద్రజాల ప్రదర్శన చేస్తూ జీవనాన్ని సాగించేవారెవరు? ఆన్సర్ ఆప్షన్ 3 విప్లవ వినోదులు. రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ రంగ పరిశ్రమలపై వేసిన కమిటీ ఏది? Option 2 Subrahmanyam committee. ఏ శాసనం రెండవ విక్రమేంద్ర వర్మ గురించి సమాచారాన్ని తెలుపుతాయి? ఆన్సర్ ఆప్షన్ 3 తుండి శాసనం, తుమ్మలగూడ శాసనం. 100 స్తంభాల మండపము కలిగిన ఇంద్రనారాయణ స్వామి ఆలయం ఎక్కడ ఉంది? Answer option 3 Bodhan. ఈ క్రింది వాటిని జతపరచండి. వీటికి కరెక్ట్ ఆన్సర్ చూసినట్టయితే ఇక్కడ ఆప్షన్ 3. ఒకసారి అవేంటో చూసేద్దాం. ఓకేనా? ఫస్ట్ వన్ వచ్చేసి జీవో 36 జారీ చేసింది. ఆన్సర్ సి 1969 జనవరి 21. సెకండ్ వన్ తెలంగాణ హక్కుల దినం. ఆన్సర్ ఏ 1968 జూలై 8. ఇక థర్డ్ వన్ కాసు బ్రహ్మానందరెడ్డి అఖిలపక్ష సమావేశం. ఆన్సర్ బి 1968 జనవరి 19. ఇక లాస్ట్ వన్ చూసినట్టయితే రవీంద్రనాథ్ దీక్ష. ఆన్సర్ డి 1969 జనవరి. సో వీటికి ఫైనల్గా ఆన్సర్ చూసినట్టయితే ఇక్కడ ఆప్షన్ 3.
ఎవరిని తెలంగాణ అభినవ కాళిదాసుగా పేర్కొంటారు? Answer option 1 Vanamamalai Varadacharyulu. Okay friends, చూసారు కదా మరి ఈరోజు గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించి పార్ట్ 5లో 10 ఇంపార్టెంట్ క్వశ్చన్స్. మరి మీలో ఎవరైనా పార్ట్ 1 నుండి 4 వరకు మిస్ అయినట్లయితే వాటి లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను కాబట్టి ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోలో మరిన్ని క్వశ్చన్స్తో కలుద్దాం.